అందరికీ నమస్కారం. మేడారం జాతర చూసేద్దాము. శివసత్తుల పూనకాలతో, కోయదొరల విన్యాసాలతో ఎంతో వైభవంగా జరిగే జాతర ఏదైనా ఉందంటే అది మేడారం sammakka saralamma jatara. అమ్మవార్లకు నివేదించే బంగారాన్ని భక్తులు మహాప్రసాదంగా స్వీకరించడం, వనదేవతలకు మొక్కులు చెల్లించుకోవడం, ఇలా ఈ వేడుకలో ప్రతి ఘట్టం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. sammakka saralamma jatara రెండేళ్లకోసారి మాఘమాసంలో 4 రోజుల పాటు నిర్వహించే ఈ వేడుకలో పాల్గొనేందుకు ప్రపంచవ్యాప్తంగా కోటి మందికి పైగా భక్తులు తరలివస్తారు. కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతరగా ప్రసిద్ధి పొందిన ఈ సంబరం తెలంగాణ ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారంలో జరుగుతుంది. ఎలా మొదలైంది అంటే, పూర్వం ఈ ప్రాంతానికి చెందిన కొందరు కోయదొరలు వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు పెద్ద పులుల మధ్య ఓ పసిపాప కనిపించడంతో ఆ పాపను తమతో తీసుకువచ్చి సమ్మక్క అని నామకరణం చేశారట. ఆ పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరిగాయట. కొన్నాళ్లకు కాకతీయుల సామంతరాజైన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేయడంతో ఆ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. వారిలో సారలమ్మను గోవిందరాజులు వివాహమాడాడు. అయితే కరువు కారణంగా గిరిజనులకు పన్ను చెల్లించకపోవడంతో ప్రభుత్వం ఆ తండాలపైన యుద్ధం ప్రకటించింది. ఆ పోరులో పగిడిద్దరాజు, నాగులమ్మ, సారలమ్మ, గోవిందరాజులు మేడారం సరిహద్దులోని సంపంగ వాగు వద్ద నేలకూలారట. ఇది చూసి జంపన్న కూడా సంపంగ వాగులో ఆత్మార్పణ చేసుకున్నాడట. అప్పటి నుంచి సంపంగ వాగును జంపన్న వాగుగా పిలవడం మొదలుపెట్టారు. తన వాళ్ళ మరణ వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి పోరాడింది. ఆమె శౌర్యం చూసి ప్రతాపరుద్రుడే ఆశ్చర్యపోయాడట. ఆ సమయంలోనే ఒక కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను వెన్నుపోటు పొడవడంతో ఆమె ఆ గాయంతోనే మేడారం గ్రామానికి చేరుకుని ఈశాన్య ప్రాంతంలో ఉన్న చిలకల గుట్ట వైపుకెళ్లి ఓ మలుపులో అదృశ్యమైపోయిందట. గూడెం వాసులు గాలిస్తే గుట్ట మీదున్న నెమలినార చెట్టు కింద పుట్ట దగ్గర ఓ కుంకుమ భరణి కనిపించిందట. అంతలోనే ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తి వీరుడిగానే రాజ్యాన్ని పాలించాలి. ఈ స్థలంలో 2 గద్దెలు కట్టించి రెండేళ్లకోసారి ఉత్సవం జరిపించమంటూ ఆకాశవాణి వినిపించిందట. ప్రతాపరుద్రుడు తన తప్పును తెలుసుకుని గిరిజనులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేశాడని, రెండేళ్లకోసారి జాతరను నిర్వహించాలంటూ ఆదేశాలు జారీ చేశాడని కథనం. వైభవంగా వేడుకలు. ఈ ఏడాది ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు జరగనున్న ఈ జాతరకు వచ్చే భక్తులు మొదటి ఊరి పొలిమేరలోని జంపన్న వాగులో స్నానం చేసి తర్వాత సమ్మక్క సారలమ్మ దర్శనానికి వెళ్తారు. ఈ వేడుకల్లో వెదురుకర్ర, కుంకుమ భరణులే ఉత్సవమూర్తులుగా కొలుస్తారు. మొదటి రోజు సారలమ్మ, ఆమె భర్త గోవిందరాజులు, తండ్రి పగిడిద్దరాజులు గద్దెలపైకి చేరుకుంటారు. కన్నెపల్లి నుంచి సారలమ్మను పూజారులు తీసుకొస్తే కొత్తగూడ మండలం పూలగూడెం నుండి మరో పూజారి బృందం పగిడిద్దరాజుతో బయలుదేరుతుంది. గోవిందరాజులను ఏటూరు నాగారం ప్రాంతంలోని కొండాయి గ్రామం నుంచి తీసుకొస్తారు. చివరగా సమ్మక్కను కుంకుమ భరణి రూపంలో చిలకలగుట్ట వద్దకు చెందిన కొక్కెర వంశస్థులు తెచ్చి గద్దెపైన ప్రతిష్ఠిస్తారు. మూడో రోజున భక్తులు బంగారం అంటే బెల్లం, ఇతర కానుకలను సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. నాలుగో రోజున దేవతలు వనప్రవేశం చేయడంతో ఈ జాతర ముగుస్తుంది.
ఎలా చేరుకోవచ్చు? ఈ జాతరకు వచ్చే భక్తులు వరంగల్ వరకు రైలు లేదా బస్సులో చేరుకుంటే అక్కడి నుంచి మేడారానికి ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయి.